భారత్ pakistan మధ్య మరికొద్ది గంటల్లో హాట్ లైన్ చర్చలు జరగనున్నాయి. ఇరు దేశాలకు చెందిన Director General of Military Operations meeting ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరగనుంది. ఇరు దేశాల డీజీఎంఓలు హాట్ లైన్ లో మాట్లాడుకోనున్నారు. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం కుదిరిన కొన్ని గంటలకే పాక్ కాల్పుల విరమణని ఉల్లంఘించింది. దీంతో ఈ చర్చల వేళ ఆ అంశమే కీలకంగా మారే అవకాశం కనిపిస్తోంది. నిబంధనల ఉల్లంఘనపై పాక్ ని గట్టిగా నిలదీయనుంది భారత్. అలాగే సింధు జలాలు, ఉగ్రవాదుల అప్పగింత వంటి అంశాలు చర్చకొచ్చే ఛాన్స్ ఉంది. సీజ్ ఫైర్ ఒప్పందం, సరిహద్దుల్లో కాల్పులు సహా వివిధ అంశాలపై డీజీఎంఓలు చర్చించనున్నట్లు సమాచారం. అంతేకాదు, రెండు దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొనేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన డిస్కస్ చేయనున్నట్లు తెలుస్తోంది. డీజీఎంఓల మధ్య జరగనున్న చర్చల్లో ప్రధానంగా కాల్పుల విరమణ అంశంపైనే ఫోకస్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఉద్రిక్తతల తీవ్రతను తగ్గించడంపైన దృష్టి సారించనున్నట్లు పలువురు భావిస్తున్నారు. గతంలో కాల్పుల విరమణ ఉన్నప్పటికీ సరిహద్దుల్లో పాక్ సీజ్ ఫైర్ ఉల్లంఘిస్తుందని భారత్ పదే పదే ఆందోళన వ్యక్తం చేసింది. అంతేకాదు, తాజా ఒప్పందం జరిగిన గంటల వ్యవధిలోనే మళ్లీ ఉల్లంఘించింది. దీంతో కాల్పుల విరమణపై సమాధానం తరువాతనే మిగతా అంశాలపై చర్చించే అవకాశం ఉందని, ఈ అంశంపై తీవ్రంగా చర్చ జరగనున్నట్లు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే డీజీఎంఓల భేటీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పీఓకేను భారత్కి అప్పగించాలని ఈ డిస్కషన్లో మాట్లాడే అవకాశం కనబడుతుంది. అండ్ కీలక ఉగ్రవాదులను కూడా భారత్కు అప్పగించాలని మాట్లాడబోతుంది మన ఇండియా. కాల్పుల విరమణని ఉల్లంఘించకూడదు, అలాంటిది pakistan కొన్ని గంటల్లోనే ఉల్లంఘించింది అనే దానిపైన స్పెషల్గా మాట్లాడే అవకాశం ఉంది. సరిహద్దుల్లో కవ్వింపు చర్యల్ని ఇక నుంచి సహించమంటూ కూడా భారత్ వర్షన్ ఉండే అవకాశం కనిపిస్తోంది. ఉగ్రవాద సంస్థలపై కఠినంగా వ్యవహరించాలని ఇండియా తెలిపే అవకాశం ఉంది.